గుంటూరు జిల్లా మంగళగిరి ఎయిమ్స్ సమీపంలోని ఎకో పార్కులో శుక్రవారం వన మహోత్సవం కార్యక్రమంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్లు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మహిళా వ్యాఖ్యాత విసిరిన చలోక్తులు సభికులను ఆకట్టుకున్నాయి. సభలో నవ్వుల పువ్వులు పూయించాయి. వ్యాఖ్యాత వ్యాఖ్యలకు మెచ్చిన చంద్రబాబు ఆమెను ఉద్దేశించి మీరు తెలుగు టీచర్గా వ్యవహరిస్తారా అని ఆరా తీయడం గమనార్హం. ఈ కార్యక్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్లు మొక్కలు నాటారు.
మీరు టీచరా? ఏది తెలుగు తెలుగు టీచర్వే? సబ్జెక్ట్ ఓకే అమ్మా, ఓకే ఓకే ఓకే. నువ్వు అవి కూడా చాలా గట్టిగా చెప్పేస్తున్నా. ఓకే అమ్మా. మిత్రులు,
గౌరవనీయులు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు, కేడర్ లీడర్, బడుగుల ఫీడర్, బలహీనల గాడ్ ఫాదర్ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వారు చక్కని ప్రసంగాన్ని మనకి అందిస్తారు. వారి కర్తృత్వం, మిత్రుత్వం, నేతృత్వం, దాతృత్వం, భాతృత్వం, సౌభ్రాతృత్వంతో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలి అనే ఆశ, ఆకాంక్ష, ఆశయం, ఆదర్శం, అభిలాషతోటి వారిని ప్రార్థిస్తున్నాను. మీ ఇద్దరు కృష్ణార్జునులాగా మంతనాలు చేసుకుంటూ చక్కగా రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడిపించాలనేదే మా కోరిక. Thank you sir, thank you.
ఏమ్మా, Telugu lecturer Telugu లెక్చరరా మీరు? ఎల్- టీచరా లేకపోతే ఏంటి మీరు? టీచరా? ఏది తెలుగు తెలుగు టీచర్వే? సబ్జెక్ట్ ఓకే అమ్మా, ఓకే ఓకే ఓకే. నువ్వు అవి కూడా చాలా గట్టిగా చెప్పేస్తున్నా. ఓకే అమ్మా. మిత్రులు.